ఐక్యత, జై కార్మిక, జై కార్మిక,
వర్ధిల్లాలి. జై కార్మిక, జై కార్మిక. కార్మిక, జై జై కార్మిక.
జై జై కార్మిక. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. చెప్పేసి.
మా కార్మికులకు లేబర్ బోర్డు నుంచే వచ్చే ఫండ్స్ ఏది క్లియర్గా వస్తలేదు. దీనికి మీ సేవ నుంచి వచ్చేటిది రద్దు చేసి లేబర్ బోర్డుకు పెట్టాలి, లేబర్ ఆఫీస్ నుంచే ఉండాలి. లేబర్ ఆఫీసులకు పోతే లే మీ సేవ పోమంటారు, మీ సేవ పోతే లే మన లేబర్ ఆఫీస్కి పోమంటారు. దాని గురించి కార్మికునికి ఒక్క పని కూడా అయితలేదు, ఒక్క పైసా కూడా వస్తలేదు. అసలైన కార్మికునికి కార్మికునికి ఒక్క డబ్ ఒక్క రూపాయి కూడా వస్తలేదు. ఈ ఆఫీసర్లు తింపి తింపి ఇదేంద్ర బాబు రిస్క్ అని ఆ కాగితాలు పడేసే ఆలోచనలు ఆఫీసర్లు చేస్తుండ్రు. దానికి ఈ మీ సేవ ఏదైతే ఉందో అది లేబరు బోర్డులోనే పెట్టాలి, ఆఫీసర్ ఆఫీసర్ దగ్గరే ఉండాలి. ఆఫీసరు ఆయన దగ్గర ఉంటే ఏదైతే దరఖాస్తు తీసుకపోయినారో ఆ దరఖాస్తు ఇస్తే ఆ లేబర్ బోర్డు ఆన్లైన్లో అవుతుంది, అతనే ఉంటాడు కాబట్టి తెలుస్తుంది. అయితే దాని గురించి వీళ్ళు ఏం చేస్తుర్రు, ఆఫీసర్లు ఏమో మీ సేవ పంపిస్తుర్రు, మీ సేవలో ఏమో ఆఫీసర్ దగ్గర పంపిస్తుర్రు. ఒక్కరు కూడా ఆ పని అయితే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా మన కలెక్టర్కు మేము వినతి పత్రం ఇచ్చుడుంది. దానికి నేనేమంటున్నానంటే రైతుల తర్వాత ఉన్నది కార్మికులే. రైతులు ఎన్నుముకైతే మన కార్మికులు హెడ్. ప్రతి ఒక్క వరకు చేసేది మా మా కార్మికులే. బ్రిడ్జి కట్టని, మోరి కట్టని, తాజ్మహల్ కట్టినాం, చార్మినార్ కట్టినాం, గోల్కొండ కట్టినాం, ఎర్రకోట కట్టినాం, ప్రతి ఒక్కటి కార్మికులే కట్టిరు. కాబట్టి నగరంలో మీరు అభివృద్ధి చెందాలంటే కార్మికుడు ఉంటేనే అభివృద్ధి చెందుతుంది. మీ దగ్గర డబ్బులు ఎన్ని ఉన్నా కానీ ఏది రోడ్డు కాదు, మోరి కాదు, ఫుడ్ డ్రస్సులు కావు, బ్రిడ్జిలు కావు. దీని గురించి ఖచ్చితంగా లేబర్ బోర్డు నుంచి వచ్చేది ఒక్కసారి లేబర్ కార్డు, ఇన్సూరెన్స్ కార్డు తీసుకుంటే అతను చనిపోగానే పదిహేను రోజుల్లో లేబర్ బోర్డు నుంచి డబ్బులు వచ్చేటట్లు చూడాలి. దీన్ని తింపి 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 ఆఫీసర్లు పరిచయం చేస్తుర్రు. పదిహేను రోజుల్లో లేబర్ కార్డు ఉంటే ఆఫీస్ పైన పైసలు వచ్చేటట్టు చూడాలి. దీనికి నేనేమంటున్నానంటే ఒక్కసారి కార్డు తీసుకుంటే మీరే పరిశీలించిండ్రి, తిరుగుర్రి, సైడ్ల మీద పని చేస్తుండ్రో లేదో చూసి పరిశీలించేయండ్రి. ఇచ్చిన తర్వాత కార్మికుడు సచ్చిన తర్వాత డబ్బులు ఒక పదిహేను రోజుల్లో లేబర్ బోర్డుకు వచ్చేటట్లు చూడండి, వాళ్ళకి అమౌంట్ అందాలి. అయితే లేబర్ బోర్డు నుంచి మీకు వచ్చే రసీదు రసీదు ఏమేమి కావాలంటే బ్యాంకు పాస్బుక్, ఆయన తీసుకున్న ఇన్సూరెన్స్ కార్డు వాళ్ళవి తీసుకొచ్చిస్తే డబ్బులు వచ్చేటట్లు చూడాలి. ఇది లేబర్ బోర్డుకు నేను చెప్తున్నా. జై కార్మిక, జై జై కార్మిక.
జై కార్మిక,
మీ సేవ రద్దు చేయాలి, లేబర్ బోర్డు నుంచే ఇవ్వాలి. ఇది నేను చెప్తున్నా. జై కార్మిక, జై జై కార్మిక.
జై కార్మిక.